అనుకున్నందంతా అయ్యింది. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి రోడ్డు ఎక్కబోతున్నారు. తొలుత శాంతియుతంగా నిరసన తెలియజేసి తర్వాత తమ డిమాండ్ల పరిష్కారం కోసం ఆ శాంతియుత ధర్నాని, శాంతియుత నిరసనను కాస్త ఉధృతం చేసి తీవ్రతరం చేయబోతున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో పద్నాలుగు వేల ఐదు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒక లక్ష ముప్పై వేల చిల్లరకు పైగా ఉద్యోగులు ఈ ఆందోళనలో పాల్గొబోతున్నారు. మొదట వారం రోజులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేసి మధ్యాహ్నం వార్డు సచివాలయాల్లోనూ గ్రామ సచివాలయాల్లోనూ ప్లకార్డులు ప్రదర్శించి మరీ వాళ్ళ యొక్క నిరసన తెలియజేస్తారు. తరువాత వాళ్ళ డిమాండ్ల సాధన కోసం మండలాల్లో ఎంపీడీఓలు, వార్డుల్లో జోనల్ కమిషనర్లు, జిల్లా కేంద్రంలో కలెక్టర్లు, మున్సిపల్ కేంద్రంలో మున్సిపల్ కమిషనర్లు, రాష్ట్ర కేంద్రంలో గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇలా అందరికీ కూడా తమ న్యాయబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన డిమాండ్ల పరిష్కార సాధన కోసం వీళ్ళు వినతి పత్రాలు సమర్పిస్తారు. ఇప్పటి వరకు చెప్పి చూసిన ఈ సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వం మాట వినకపోతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటలను, ఆయనను స్ఫూర్తిగా తీసుకొని పోరాటం మొదలుపెట్టారు. పోరాడితే గాని సమస్యలు పరిష్కారం కావు. ఏదైనా పోరాడి సాధించాలి. పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్ళు తప్ప. ఇవన్నీ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు గుర్తు చేస్తున్నాయి. అవే మాటలు ఇప్పుడు ఉద్యోగులకు మార్గదర్శిగా కూడా మారుతున్నాయి. వాటిల్ని స్ఫూర్తిగా తీసుకుని ఉద్యోగులు నిరసన గళం విప్పబోతున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారబోతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తమకు న్యాయం జరుగుతుందని, ప్రయోజనాలు కల్పిస్తుందని నమ్మిన సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు కదం తొక్కబోతున్నారు. వీళ్ళ సమస్యలు పరిష్కారం కాకపోతే ఏ స్థాయి ఉద్యమానికైనా మేము సిద్ధపడతాము అని చెప్పి మరి, అంటే గత పదిహేను రోజుల క్రితం నోటీసులు ఇచ్చారు వీళ్ళు. గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ నోటీసులు ఇచ్చారు. ఆయా జిల్లాల్లో జిల్లా కలెక్టర్లు నోటీసులు ఇచ్చారు.
మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇచ్చారు, అందరికీ నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం స్పందించలేదు. అంతే, ఇప్పుడు కథన రంగంలోకి కాలు పెట్టబోతున్నారు. తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాఖల్లోని రెండవ అతిపెద్ద ప్రభుత్వ శాఖగా, అత్యధిక ఉద్యోగులున్న శాఖగా గుర్తింపు పొందిన గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులందరూ కూడా ఇప్పుడు రోడ్డెక్కి తమ గళాన్ని, నిరసనను తెలియజేయబోతున్నారు. నిరసన తెలియజేస్తే తప్ప ప్రభుత్వం లొంగదు, ప్రభుత్వం మా మాట వినదనుకున్న సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఏకమై అన్ని ఉద్యోగ సంఘాలు ఒక జేఏసీగా ఏర్పడి ఇప్పుడు తమ న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన, రాజ్యాంగబద్ధమైన డిమాండ్లు సాధించుకోవడం కోసం ఉద్యమాన్ని ప్రారంభించారు. అది శాంతియుతంగా. వీళ్ళ న్యాయపరమైన డిమాండ్లకు వస్తే ఏంటున్నాయండి అంటే, ఏ ప్రభుత్వ శాఖ నుంచి అయితే వీళ్ళని నియామకాలు చేశారో ఆ ప్రభుత్వ శాఖలో వీళ్ళని విలీనం చేయాలి. ఇప్పటి వరకు ఆ ప్రభుత్వ శాఖలో ఉండే సర్వీస్ రూల్స్ను, ప్రమోషన్ ఛానల్ను, పిఆర్సీ బెనిఫిట్లను మొత్తం అన్నీ కూడా ఇతర ప్రభుత్వ శాఖల్లో ఏ విధంగా అయితే ఇస్తున్నారో సచివాలయ ఉద్యోగులకు కూడా అదే విధంగా అమలు చేయాలి. రెండు, నోషనల్ ఇంక్రిమెంట్లు తక్షణమే మంజూరు చేయాలి. మహిళా ఉద్యోగుల మీద జరుగుతున్న వేధింపులను, వ్యవహారాలను అడ్డుకోవడానికి ప్రత్యేక కమిటీలు వేయాలి. సచివాలయ మహిళా పోలీసులకు డిపార్ట్మెంట్ అలాట్మెంట్ లేదు, వీళ్ళకి డిపార్ట్మెంట్ అలాట్మెంట్ చేయాలి. సర్వీస్ రూల్స్ ఏర్పాటు చేయాలి, ప్రమోషన్ ఛానల్ ఏర్పాటు చేయాలి, జాబ్ క్యాడర్ కూడా ఏర్పాటు చేయాలి. ప్రస్తుతం ప్రభుత్వం ఏదైతే సిఎఫ్ఎంఎస్ఐడి ద్వారా రెండు డిపార్ట్మెంట్లు చూసింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చిందో దాని మీద ప్రత్యేకమైన నిర్దిష్ట విధి విధానాలతో జీవో రూపొందించిన తర్వాతే వీళ్ళకి డిపార్ట్మెంట్ స్లైడింగ్ ఆప్షన్ ఇవ్వాలి. ఈ డిమాండ్లతో పాటు పట్టణ పురపాలక శాఖలో పనిచేసే ఉద్యోగులు, రెవెన్యూలో పనిచేసే ఉద్యోగులు, సర్వే డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, సెరికల్చర్లో పనిచేసే ఉద్యోగులు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులు, ఇలా అన్ని ప్రభుత్వ మాతృశాఖల ద్వారా ఎవరైతే నియామకాలు చేయబడ్డాయో వాళ్ళకి ఆ శాఖలకు వీళ్ళని అప్పగించి విధులు మాత్రం సచివాలయాల ద్వారా మాత్రమే జరిపించాలి. లేదు అనుకుంటే ఆ యొక్క ప్రభుత్వ శాఖలో జిల్లా కార్యాలయాలకి అటాచ్ చేసి వారిని జిల్లా శాఖల్లోనే కొనసాగించాలి.
ఇవి వీరి యొక్క డిమాండ్లు. వాస్తవానికి ప్రభుత్వం కూడా చేయాల్సిన పని ఇదే. కానీ నాటి నుంచి అంటే గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటు చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం వరకు సచివాలయ ఉద్యోగుల మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. టార్గెట్లు ఇస్తే ఆ టార్గెట్లు కంప్లీట్ చేయకపోతే సస్పెండ్ చేస్తామని కొన్ని చోట్ల చేశారు కూడా. ఉద్యోగాలను తీసేస్తామని, మీకు ప్రభుత్వం ఇచ్చిన పని గంటల తర్వాతే మేము అదనపు పని గంటలు కల్పించి అప్పుడే మీ మీ చేత పనులు చేయించి మీరు ఉద్యోగాలు మీ అంతటి మీరే వదిలి వెళ్ళిపోయేలాగా చేస్తామని బెదిరించిన జడ్సీలు కానీ, ఎంపీడీఓలు కానీ, కలెక్టర్లు కానీ, డిపార్ట్మెంట్ డైరెక్టర్, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ కానీ, ఇతర ప్రభుత్వ శాఖల జిల్లా అధికారులు కానీ సచివాలయ ఉద్యోగులు పడుతున్న ఇబ్బందుల విషయంలో కానీ, వీరికి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సిన అంశాల విషయంలో కానీ ఈ రోజు వరకు ఒక్క అధికారి అంటే ఒక్క అధికారి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేదు. అంతేకాదు, రాష్ట్ర కార్యాలయంలో అనగా రాష్ట్ర సచివాలయంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ సైతం ఈ సచివాలయ ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులను కూడా కేబినెట్ దృష్టికి కానీ, డిపార్ట్మెంట్ మినిస్టర్ అంటే ఎవరండి, మన డోలా వీరాంజనేయ స్వామి దృష్టికి కానీ తీసుకొని వెళ్ళలేదు. అలా తీసుకొని వెళ్ళలేని కారణంగా, తమను పట్టించుకోకుండా వదిలేసిన కారణంగా సచివాలయ ఉద్యోగులు ఇప్పుడు ఏం చేశారండి, అందరూ కలిసి రోడ్డెక్కారు. డ్రెస్కి నల్ల బ్యాడ్జీ పెట్టుకుని నిరసన తెలియజేస్తారు. ప్రతి ఒక్కరు అడుగుతారు, సచివాలయ ఉద్యోగులు మీరు ఏం చేస్తున్నారండి, ఎందుకు నల్ల బ్యాడ్జీ పెట్టుకున్నారంటే చెప్తారు ప్రజలకి. నల్ల బ్యాడ్జీ పెట్టుకుని పెన్షన్ ఇవ్వడానికి వెళ్తారు, నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని డ్యూటీలకు వెళ్తారు, నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని రోడ్డు మీద తిరుగుతారు. అంటే ప్రభుత్వం వీళ్ళ పక్షాన ఏదో తీరని అన్యాయం చేసింది అనే కోణాన్ని ప్రజల నుంచి ఏదైతే ప్రజలకు సేవ చేస్తున్నారో అదే ప్రజల నుంచి కూడా నిరసన వ్యక్తమయ్యే విధంగా కూడా సచివాలయ ఉద్యోగులు తమ కార్యాచరణను రేపటి నుంచే మొదలు పెట్టబోతున్నారు. నాకు తెలిసిన నవరాత్రులు ఈ రోజు నుంచి అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కానీ వీళ్ళ ఆందోళన సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి. Two plus three is equal to five. ఇది సంఖ్యాశాస్త్రంలో విశేషంగా పేరు పొందిన సంఖ్య. ఈ సంఖ్య రోజు ఏ మంచి పనులు చేసినా, ఎలాంటి ఆందోళనలు చేసినా పెర్ఫెక్ట్ రిజల్ట్ వస్తుంది. ఇది నేను చెప్పడం కాదని సంఖ్యాశాస్త్రం తెలిసిన ఎవరైనా కూడా చెప్తారు. నెంబర్ వన్ కానీ టోటల్ ఫైవ్ కానీ చాలా బాగా కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది.
అందువలన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సెగ సెప్టెంబర్ ఇరవై మూడో తేదీ నుంచే తగలనుంది. ఈ నవరాత్రుల్లో ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకొని వెంటనే స్పందిస్తే సరే సరే, లేదంటే వీళ్ళు సమావేశాలు పెట్టి కానీ ప్రాంతీయ సభలు పెట్టి కానీ రోడ్డెక్కారా కూటమి ప్రభుత్వం తాలూకా పరువు మొత్తం పోయినట్టే. అదే అదును చూసుకొని వైఎస్ఆర్సీపీ కూడా వీళ్ళ పక్షాన నిలబడడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా ఇప్పుడిప్పుడే సమాచారం అందుతుంది. ఎందుకు చేస్తున్నారు? ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ చేసిన తప్పిదం వల్లే కూటమి ప్రభుత్వం కూడా ఆసరాగా తీసుకొని సచివాలయ ఉద్యోగుల తాలూకా సమస్యలు పరిష్కరించలేదు, వాళ్ళకి రావాల్సిన ప్రమోషన్లు ఇవ్వలేదు, వాళ్ళకి కల్పించాల్సిన ప్రమోషన్ సర్వీస్ రూల్స్ కల్పించలేదు, జాబ్ క్యాడర్ కల్పించలేదు, జాబ్ సెక్యూరిటీ కల్పించలేదు, నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వలేదు, డిఎల్ ఇవ్వలేదు, సక్రమంగా ఇంక్రిమెంట్లు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అన్ని శాఖల పనులు కూడా సచివాలయ ఉద్యోగులతో చేయించుకుంటున్నారు. ఒక్క రకంగా చెప్పాలంటే ఇరవై మూడో తేదీ నుంచి సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఆందోళన ప్రారంభిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వాళ్ళ మాట విని తీరుతుందని అందరూ మూకుమ్మడిగా అనుకొని ఈ శాంతియుత నిరసన ద్వారా తొలుత నిర నిరసన తెలియజేయడానికి పూనుకున్నారు. ఇక్కడ మళ్ళీ చూడండి, సచివాలయ ఉద్యోగుల తాలూకా మంచి మనసు ఎలాంటిదో. ఇంతటి నిరసనలో కూడా ఒకటో తారీఖున ఖచ్చితంగా మనం పెన్షన్లు ఇవ్వాలి, వయసు మళ్ళీ మళ్ళిన వాళ్ళని ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఆ రోజు పెన్షన్లు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. అంటే ప్రభుత్వం మీద మచ్చ పడకుండా ఉండేందుకు కూడా వీళ్ళు చక్కటి గౌరవాన్ని ఇచ్చారు, ప్రభుత్వం మీద నమ్మకం పెట్టుకున్నారు. లేకపోతే అది చాలా ముఖ్యమైన సంక్షేమ పథకం, ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వడం అనేది. అది కానీ సచివాలయ ఉద్యోగులు ఇవ్వడం మానేస్తే రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతటి దారుణమైన మచ్చ పడుతుందంటే అంతటి దారుణమైన మచ్చ పడుతుంది. అలాంటి మచ్చ పడ్డానికి కూడా సచివాలయ ఉద్యోగులు ఇష్టపడలేదు. తమ న్యాయమైన డిమాండ్ల కోసం, చట్టబద్ధమైన డిమాండ్ల కోసం, రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం, ప్రభుత్వ ఉద్యోగిగా రాజ్యాంగం కల్పించిన హక్కుల కోసం ఇప్పుడు వీళ్ళంతా పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటానికి సంఘీభావంగా కూడా ప్రజలనే ఎన్నుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఎన్జిఓ సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఎన్జిఓలు ఉన్నాయి, నాన్ గెజిటెడ్ ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. వాళ్ళు కూడా ఈ సచివాలయ ఉద్యోగుల విషయంలో ఎలాంటి కార్యాచరణ ప్రారంభించలేదు.
ఒక మాటకు వస్తే సచివాలయ ఉద్యోగుల్లో వాళ్ళ నుంచి వాళ్ళకే పడకపోయినా కూడా ఈసారి ఎందుకో అన్ని ఉద్యోగ సంఘాలు అన్నీ ఏకతాటపైకి వచ్చి ఒక జేఏసీగా ఏర్పడి ప్రభుత్వానికి తమ యొక్క గళాన్ని, నిరసన గళాన్ని, తిరుగుబాటుని చూపించాలని ఒక నిర్ణయానికి వచ్చి సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బ్లాక్ బ్యాడ్జీ యాజిటేషన్ చేయాలని నిర్ణయించి రోడ్డెక్కబోతున్నాయి. చూడాలి రాష్ట్ర ప్రభుత్వం వీరి విషయంలో ఏ రకంగా స్పందిస్తుంది, ఎలాంటి ప్రయోజనాలు కల్పిస్తుంది. గత ప్రభుత్వమే కల్పించలేదు కదా, మనం ఎందుకు కల్పించాలి, ప్రత్యేకంగా మనం ఎందుకు తీసుకోవాలని చెప్పి వదిలేస్తుందా? చూద్దాం. వీళ్ళ ఐక్యత, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, మహిళా ఉద్యోగుల ఐక్యత, మహిళా పోలీసుల ఐక్యత ఏ స్థాయిలో ఈ ఉద్యమ రూపంలో ప్రభుత్వానికి తెలియజేస్తారు, వీళ్ళ యొక్క డిమాండ్లు ఏ రకంగా సాధించుకుంటారనేది మనం చూద్దాం. ఒకవేళ సాధించుకుంటే సాధించారని మరో వీడియోలో కలుద్దాం. సాధించలేకపోయినా ప్రభుత్వం వీరిని అణిచేసిందనే వార్త తెలిసిన ఆ సమాచారంతో కూడా మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఏఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.